Mulugu జిల్లా జకారంలోని రాజరాజేశ్వరి కాటన్ ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదంలో భారీగా పత్తి దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. మిషన్ల రాపిడి వల్లే మంటలు చెలరేగాయని అంటున్నారు యాజమాన్యం. Mulugu జిల్లా జకారంలోని రాజరాజేశ్వరి కాటన్ ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదంలో భారీగా పత్తి దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. మిషన్ల రాపిడి కారణంగానే మంటలు వ్యాపించాయని యాజమాన్యం చెబుతోంది. ప్రస్తుతం భారీ స్థాయిలో ఆస్తి నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. మంటలను ఆర్పే ప్రయత్నంలో అక్కడ సిబ్బంది కూడా నిమగ్నమై ఉన్నారు. ఆ అగ్ని ప్రమాద నష్టానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది.